హాయ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ వీడియో. ఇది వచ్చేసి crop top model kids lehenga set అనమాట. అసలు క్వాలిటీ నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ బొటిక్ స్టిచ్చింగ్ అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇది 5 to 6కి ఆర్డర్ చేసాం మేము. క్వాలిటీ చూడండి ఒకసారి. మనకి ప్యూర్ కోటా సిల్క్ ఉంటుంది కదా, ఆ శారీతో రెడీ చేశారు. అసలు ప్రిల్స్ చూడండి ఎంత బాగా పెట్టారో. ఇది క్రాప్ టాప్ మోడల్ అనమాట. పైన మొత్తం raw silk, pure hand work తోటి అయితే రెడీ చేశారు. ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది. అస్సలు రిమార్కే లేని బ్రాండ్ అనమాట ఇది మన దగ్గర. క్వాలిటీ నిజంగా చాలా చాలా బాగుంటుంది. కస్టమైజ్డ్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మన దగ్గర, మన పేజ్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇది ఒరిజినల్ పిక్ కూడా ఒకసారి ట్యాగ్ చేస్తాను. ఇక్కడ లైట్ కలర్ కనిపిస్తుంది కానీ ఫోటోకి చాలా బ్రైట్గా వస్తుందన్నమాట. ఇది మీకు ఆ శారీ పేస్టల్ కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.